అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మంచి రెసిపీ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఇంకా వినాయక చవితి పండుగ కూడా ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో వచ్చేసింది. సో మీకు ఇంట్లోనే సింపుల్గా స్వీట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ ravvakesari అయితే చేసుకోండి. అది కూడా బెల్లంతో చేసుకోండి, చాలా బాగుంటుంది. అలానే ఇంట్లో చాలామంది కొంతమందికి షుగర్ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బెల్లంతో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేను ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. బెల్లం అయితే మంచిదే కదండి కొంచెం హెల్త్కి, సో బెల్లంతో చేసుకొని తినండి. ఇవాళ కొద్దిగా ప్యాన్లోకి అయితే గీ వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు చిరోటి రవ్వ తీసుకున్నాను అనమాట, బొంబాయి రవ్వ. అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ రెడ్ కలర్లో అవసరం లేదండి, కొంచెం వేగితే చాలు. రవ్వ అనేది వేగింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకుంటున్నాను. నేను ఏంటంటే దీంట్లోకి కిస్మిస్ అలానే క్యాషో వేస్తున్నాను. ఇవి రెండు వేసుకుంటే సరిపోతుంది. కావాలనుకునే వాళ్ళు దీంట్లోకి బాదం వేసుకోవచ్చు, అలానే బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా బెర్రీ, అవి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర ఉండేటివి ఇవే అనమాట ఇప్పుడు ప్రజెంట్. తర్వాత నేను ఒక కప్పు రవ్వకి మూడున్నర కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అలానే బెల్లం కూడా ఒక కప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ స్వీట్ అయితే బాగుండదు అనేసి. ఇప్పుడు అంతా ఒకసారి బెల్లం కరిగేటట్టు మంచిగా కలుపుకుంటున్నాను. ఇది కొద్దిగా బెల్లం కరిగిన తర్వాత దీంట్లో కొంచెం ఇలాచి కూడా దంచుకొని అయితే వేసుకుంటున్నాను. బెల్లం అయితే ఆల్మోస్ట్ అంతా కరిగిపోతుంది ఇప్పుడు. తర్వాత నేను దీన్ని వచ్చేసి ఏం ఫిల్టర్ చేయట్లేదండి, బెల్లం మంచి బెల్లమే, తాటి బెల్లం అనమాట. ఇంకెలానో ఏమీ అంటే వేస్ట్ గలీజ్ ఉండదనేసి ఇలా చేస్తున్నాను. చివరిలో కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. అది కొంచెం మరలిన తర్వాత ఇంకా నేను ముందుగానే వేపు పెట్టుకున్న రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఏంటంటే మనం తొందరగా కలుపుకోకపోతే అది తొందరగా ఉండలు అనేది కట్టేస్తుంది. అందుకే కొంచెం నిదానంగా మంట అనేది చిన్న పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉంటే గట్టి పడిపోతుంది, మనకి ఎక్కడ ఉండాలనేది ఉండదన్నమాట. చూసారు కదా, బెల్లం వేసాను కాబట్టి కలర్ కొంచెం రెడ్ కలర్లో ఉన్నట్టుందనమాట, బ్రౌన్గా చూస్తుంటే బ్రౌన్గా ఉన్నట్టుంది, చాలా బాగుంటుంది ఇలానే. తర్వాత నేను పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కానీ వేసి అంతా ఒకసారి అంతా కలిపి చివరిలో కొంచెం తర్వాత గీ కూడా యాడ్ చేస్తున్నాను. సో మీలో ఎంతమందికి మామూలు చక్కెర వేసిండేది ఇష్టమా లేకపోతే ఈ కేసరి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కానీ తిన్నా మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం తింటే సరిపోయిద్ది. కొంచెం ఫైనల్లీ గీ అయితే యాడ్ చేశాను.
ఇంకెలానో పండుగ దగ్గరకు వచ్చేసింది కదా, సింపుల్గా ఇలా ఎక్కువ ఆడంబరాలకు పోకుండా ఇంట్లో చేసుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ట్రై చేయండి. వినాయక చవితి వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి. అసలు మనకి చేసిన టూ అవర్స్ త్రీ అవర్స్ కానీ మంచిగా అంటే చూస్తేనే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఒకసారి బెల్లంతో కూడా. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. సో ఇదనమాట ఇవాళ వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకే, ఇదనమాట. మరొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చూస్తూనే చాలా జ్యూసీగా ఉంది. ఓకే గాయస్, ఇదనమాట. Bye bye.